సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా గౌరవ రాప్తాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ సభ్యులు గౌరవ పెద్దలు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రాజశేఖర రెడ్డి గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని కిందికి రావాలా? వచ్చి ఆ యొక్క శ్రీ సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని. అదేవిధంగా మహాదాత పులుకుర్తి శ్రీనాథ గారు కూడా భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు అఖిల భారత ఒంగోలు జాతి అధ్యక్షులైనటువంటి మందాడి చిదంబరం గారి చేతుల మీదుగా కూడా గౌరవ పెద్దలు మాజీ శాసనసభ సభ్యులైనటువంటి పులుకుర్తి వాస్తవ్యులు ప్రకాష్ రెడ్డి గారిని కూడా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కందికోటను సైతం బద్దలు కొట్టినటువంటి గట్టిగుండ బెదిరలేదు, ఒకే వణుకులేదు. ఆ యొక్క నాయకుడు ఎంత పెద్దవాడైనా సరే గౌరవనీయులు కీర్తిశేషులు మాజీ సీఎం అయినటువంటి గౌరవ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలతో ఎదురులేని నాయకుడిగా వైఎస్ఆర్సీపీలో అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని ముందుకు దూసుకెళ్తున్నటువంటి ప్రజా నాయకుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని పులుకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా, చిదంబరం రెడ్డి గారి చేతుల మీదుగా, గౌతమ్ రెడ్డి అన్నా, గౌతమన్న గౌరవనీయులు పులుకుర్తి గౌతమ్ రెడ్డి గారు కూడా వచ్చి ఆ యొక్క సిరీ సన్మానంలో జత యజమాని సన్మానం జరుగుతుంది. వస్తూ గట్టిగా చప్పట్లు కొట్టండి, కొట్టమని చప్పట్లు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం బహుమతులు దాత అయినటువంటి రాప్తాడు నియోజకవర్గ శాసనసభ సభ్యులు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారిని, వారి సోదరుడు రాజశేఖర రెడ్డి అన్న గారిని సన్మానించవలసిందిగా మహాదాత అయినటువంటి పులుకుర్తి శ్రీనాథ్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా, చిదంబరం రెడ్డి అన్న గారి చేతుల మీదుగా, గౌరవ పులుకుర్తి గౌరవ పెద్దలు గౌతమ్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. సెలవ సెలవ బాబు, సెలవ
లేదు,
గౌరవ పెద్దలు
పైన పెడదాం సెట్టింగ్.
ఇవాళ
ఆడ చేద్దామన్నా సన్మానము పైన చేద్దాం, మీడ ఎవరు వస్తారు? ఆడ చేద్దాం.
ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్న అన్న ఎన్నికల అన్న ప్రకాష్ రెడ్డి అన్న ఎన్నికల పండగకి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాయలసీమ
గౌరవ పెద్దలు రాప్తాడు నియోజకవర్గ శాసనసభ మాజీ శాసనసభ సభ్యులు గౌరవ పెద్దలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి అనా ప్రకాశ్ అన్నా పైన మన ఫ్యాన్ తిరగాల.
రైతు సంబరాలు తలకు రుమాలు చుట్టాల
గట్టిగా గట్టిగా చెప్పండి.
క్లాస్ పెట్టాలా?
Right, thank you అన్నా.
30% GST.
ఈ యొక్క కార్యక్రమానికి మొదటి 2, 3, 4, 5, 5 బహుమతులు కూడా మీ కుటుంబం నుంచి అందజేశారు.
ఇలా కేకలు.
ఆ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి అనానా ఒక నిమిషం, ఆ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీపై ఉంది. మరలా 2029లో మరి శాసనసభగా ఎన్నికవాలని సభామూలకంగా కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అబ్బో,
మరలా ఆ యొక్క మినిస్టర్ గా కూడా అనంతపురం జిల్లాలోని ఎన్నిక కావాలని సభామూలకంగా కోరుకుంటూ గట్టిగా చప్పట్లు.
ఆ యొక్క ధన్వంతరి వెంకటేశ్వర Swamy ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లవేళ ఉంటాయన్నా.
Right, thank you అన్నా. Right, okay, all of you, okay, thank you.
అలా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నా Suresh golden Ongole Bulls YouTube channel అన్న 103 మంది చూస్తున్నారు. లైవ్ ఏ విధంగా ఉంది, క్వాలిటీ చెప్పండి అన్న. ఏ ఇరిగిపోతారే ఇరిగిపోతారు లై జర్.
ఆషామాష కాదు కడప జిల్లా వాళ్ళు కట్టలయా?
అన్న వాయిస్ క్లియర్ అంటే స్పీకర్ ప్రాబ్లమ్స్ అన్న, స్పీకర్ ప్రాబ్లం.
9వ నంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు, గోపల్లి గ్రామం, కేరళ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న అన్న సెల్లు పడుతుంది, లేకుంటే అవతల సెల్లు పడుతుంది, సెల్లు పడుతుంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని కుమ్మట చంద్రబాబు రెడ్డి గారి జత 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ అన్నా కొంచెం బేస్ పెట్టిన సౌండ్ షార్ప్ వెంటాలా. ఆషామాషాలనే పోటీ జతకు జతకు కాంపిటీషన్. రేపు జరగబోయే పోటీ కూడా కృష్ణా జిల్లా హుజూర్నగర్, నంద్యాల, కడప జిల్లా హోరాహోరీ పోటీ రేపు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కుమ్మట చంద్రబాబు రెడ్డి గారు, కొల్లపల్లి గ్రామం, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అయ్యా దయచేసి కోర్టు ముందు ఉండకండి, ఎద్దులు బెదురుతాయి. అతిథి వచ్చిన అతిథికి మన సాంప్రదాయం గౌరవం చూపిస్తేనే వాడు కూడా వస్తారు మన ఊరికి. దయచేసి సహకరించండి. మన క్రమశిక్షణ చూసి అతిథి మళ్ళీ రెండోసారి మన ఊరికి రావాలా. రిఫరెన్స్ సార్, మైక్ తీసుకోండి సార్.
ఏ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నా లాడాడ అవసరం అవుతుంది. కానీ పెద్ద ఆయన పులపర్తి తిరుమల రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పటి నుంచి ఇంత పెద్ద జాతరలో కూడా ఒక పోలీస్ ఆఫీసర్ కూడా లేకుండా ఉత్తనూరు గ్రామ ప్రజలు క్రమశిక్షణకు మారుపేరుగా జాతర జరుపుకుంటున్నారు. అది కూడా సభాముఖంగా తెలియజేస్తున్నా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
Suresh golden Ongole bulls YouTube channel అన్న. ఓబుల్ చంద్ర అన్న గారి, చంద్ర ఓబుల్ రెడ్డి అన్న గారి బుల్స్ అన్న ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శిస్తున్నాయి. Suresh golden Ongole bull.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి 31 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్లు. ఒక నిమిషం, ఒక 10 నిమిషాలు లైట్లన్నీ ఆఫ్ చేయండి ఎదురు వచ్చేటప్పుడు.
లైట్ అయినా పని చేయండి.
ఆహా! పోరాడాలా? ఏ బహుమతి సాధించినా ఇవాళ
Young and dynamic leader Pulakurthi Gautam Reddy అన్నగారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మీ జత రెండవ స్థానానికి కూడా 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
9 9.
ఆహా! ఆహా!
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ రౌండ్లో రెండవ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అన్న 270 మంది చూస్తున్నారన్నా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోరాడాల చివరి సెకండ్ వరకు మరి. ఏమైనా తప్పగా గట్టిగా కేకలు సందడి సందడి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు. రెండవ స్థానానికి 49 సెకండ్ల వెనకబడి ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి 43 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 43 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రెండో కాడి కానీ ప్రైజ్ ఉంది బ్రో. ఒకటో ప్రైజు వచ్చేసి 50,000, రెండో ప్రైజు 40,000, 30,000, 20,000, 10,000 లాస్ట్. ఫస్ట్ ప్రైజులో ఎవరు ఉన్నాయి నా కాజా హుసేన్ అన్నగారు బుల్స్ ఉన్నాయన.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మూడవ స్థానానికి 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం అనేది పోరాడాలా చివరి సెకండ్ వరకు.
నా 253 మంది చూస్తున్నారన్న. అన్న 253 మంది చూస్తున్నారన్న, 261 మంది చూస్తున్నారన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను.
ఆ తదుపరి వినయ్ కుమార్ బోస్, సంగాల గ్రామం, శ్రీబెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలండి. డ్రాలో 10వ నెంబర్ వారు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న. వరల్డ్ రికార్డు పట్టెలు 18 పట్టెలు పూర్తి చేసుకొని 19 పట్టెల 210 ఫీట్లు దిగాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ రౌండ్లో 3వ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహాహాహా! రెండవ స్థానానికి 52 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! అవకాశం ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాడాలా? ఆహా! ఆహా! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మూడవ స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 11. ఆహా! పులివెందుల పుల్లంగల కాటించి కడప కోటేరు సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుర్రి నుండి అనంతపురం టౌన్ క్లాస్ సెంటర్ దాకా, బళ్ళారి బెంగళూరు దాకా, బెల్లం పొలాల్లో పడుకున్న వదలను, తరుముకుంటూ వస్తా, తలకాయ కోస్తా. ఆహా!
11వ రౌండ్ 12 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మూడవ స్థానానికి 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. కొమ్మెట చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాడుకునే అవకాశం అది. ఆహా! ఆహా! విజిల్స్ రావాలా కేకలు?
392 మంది చూస్తున్నారన్న.
వేట మొదలైంది.
లైక్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! 12వ రౌండ్ 3620 14 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మూడవ స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పల్కందొడ్డి కాజా హుస్సేన్, పల్కందొడ్డి గ్రామం, కర్ణాటక జిల్లా వాసులు.
3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కొమ్మెట చంద్రబాబు నాయుడు గారు, సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. ఆహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాన్ని ఎగసి ఎగసి కొడుతుంటే అప్పనాయుడు తలచుకున్న వాడికి మీ సత్తా ఇంతే అన్నవాడు మీ ముందు తలదించుకోవాలి. ఆహా!
247 మంది చూస్తున్నారన్న. పల్కందొడ్డి కాజా హుస్సేన్, పల్కందొడ్డి విలేజ్ అన్న,
ఆహా!
కర్ణాటక జిల్లా వాస్తవ్యుల జత.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్లు 4వ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పీవీకేఆర్ బోస్ రోమా గోవర్ధన్ రెడ్డి గారు 4వ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహాహాహా! ఈ రౌండ్లు 260 అడుగుల 9.5 దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహాహా! సమయం 3 నిమిషాలు. చివరి సెకండ్ వరకు.
ఉత్తమ ఆదర్శ రైతులు ఎవరైనా
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
సన్మానం పొందలేకుంటే డ్యాన్స్ దగ్గర రావాలి దయచేసి. ఇంత మొదలు పెండింగ్ ఉన్నటువంటి ఉత్తమ ఆదర్శ రైతులు, ఉత్తమ రైతులు డ్యాన్స్ దగ్గర ఉండాలి. పెండింగ్ ఉన్నటువంటి ఉత్తమ రైతులు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 32 సెకండ్లు. 14వ రౌండ్లు 4వ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 289 అడుగుల రంగుల లాగాల 4వ స్థానంలో కొనసాగాలన్నా. ఆహా! బతకండిరా బతకండిరా బతకండిరా, కోక మొదలైంది. రాక రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 8 సెకండ్లు. ఈ రౌండ్లో తిరిగి 289 అడుగుల అరించు లాగితే 4వ స్థానములో కొనసాగవచ్చు. 30 సెకండ్లు, 20 సెకండ్లు,
చంద్ర ఓబుల్ రెడ్డి అన్న గారు బుల్స్.
10 సెకండ్లు, 5 సెకండ్లు పూర్తయినది.
ఏ లేదులే, ఇప్పుడైతే మధ్యాహ్నం పోతాము. అంతా బహుమతులు అన్నీ అయిపోయినాక ఇంటికి.
ఏం రవణ, ఏం కథ?
రాసి పెట్టినాక పెడతలే. దాసరికి సన్న పెడతలే.
ఐజ మండలంలోని ఉత్తమ రైతులు ఇంకా పెండింగ్ ఉన్నటువంటి సన్మానం కావించబడని రైతులు ఉంటే డయాస్ దగ్గర రావాలి దయచేసి. మాకు తెలుసు.
9వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 15 రౌండ్లు 20 నిమిషాల కాల వ్యవధిలో 15 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 16వ రౌండ్లు 31 అడుగు 9 ఇంచులండి. అనగా 4531 అడుగు 9 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అలా ఓకేనా? తిమ్మరెడ్డి సార్, మీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి.
ఓకే ఓకే రైట్. ఇది ఆపి చెకింగ్ చేస్తున్నారు. రాత్రి ఈవెంట్ ఉంది ఈరోజు రాత్రి, చెకింగ్ చేసుకుంటున్నారు. బంద్ చేపిస్తాను. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మన గౌరవ తిరుమల రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఉత్తమ రైతులకు సన్మానం అనేది ప్రతి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంది. ఆ ఆనవాయితీని మన పులకుర్తి గౌతమ్ రెడ్డి గారు మరియు రామచంద్ర రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. మధ్యాహ్నం వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఇక కొంతమంది పెండింగ్ ఉన్న రాలేకపోయారు, ఇప్పుడు వచ్చారు. మన గౌరవ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా తోపుదుర్తి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా, అదేవిధంగా తిరుమలరెడ్డి తర్వాత ఈ బ్రహ్మోత్సవాలకి పెద్ద ఎత్తున సహకరిస్తూ తిరుమలరెడ్డి లేకుండా నేనున్నా అంటూ మాకు పెద్ద అండగా మహాదాతగా మా ముందున్నటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మొదటగా ఎగ్లాస్పురం ఉత్తమ రైతు ఈశ్వరన్న, కుర్వ ఈశ్వరన్న గారికి సన్మానం చేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఉత్తమ రైతు ఎగ్లాస్పురం గ్రామానికి అక్కడ వాళ్ళకి ఈశ్వరన్న గారు, కుర్వ ఈశ్వరన్న గారు, ఎగ్లాస్పురం గ్రామ ఉత్తమ రైతు. శ్రీపతి ఎకరానికి
9 ఎవరిదన్నా? 10 అనుకుంటా. 10 ఎవరిది?
20 క్వింటాల్.